హలో పీపుల్, బాగున్నారా? మనకి పెళ్లి భోజనాల్లో పెట్టే మామిడికాయ కర్రీ మీరు ఎప్పుడైనా తిన్నారా? అయితే చాలామంది చాలా రకాలుగా వండుతారు. మనకి అదే టేస్ట్లో ఉండే మామిడికాయ కర్రీ నేనైతే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. నేనైతే పనస గింజలు వేసి మామిడికాయ కర్రీ వండాను. అయితే ముందుగా welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మూడు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇదిగో చూడండి, నేను ముందుగానే చిత్త కొట్టుకున్న పనస గింజలు. మనం ఇవి పీల్ చేయడానికి చాలా కష్టపడతాం కదా, జారిపోతాయని. అవి మనం చిత్త కొట్టుకుంటే దీని తొక్కలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను అవి కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు మనం లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము మూత పెట్టుకుని. ఇదిగో చూడండి, నేను మామిడికాయ మా ఇంట్లో స్టార్ ఫ్రూట్ ఉందని చెప్పి నేను అది కూడా వేస్తున్నాను. దీన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, కానీ ఇదే టేస్ట్లో దొండ ఉసిరికాయ అని కూడా ఉంటుంది. దాంతో పచ్చడి, పప్పు అన్నీ కూడా చేసుకుంటారు. మా చిన్నప్పుడైతే దానికోసం చాలా కొట్టుకునే వాళ్ళం అనమాట. ఇందులో వాటర్ కంటెంట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. దాహం వేసినప్పుడు తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫ్రూట్తో రెసిపీస్ చేశారా? చేస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగో చూడండి, నేనైతే ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గించుకున్నాను. నేను ముందుగానే ఎందుకు మగ్గించుకున్నానంటే మనం మామిడికాయ వేస్తే ఉల్లిపాయ అనేది సరిగ్గా ఉడకదనమాట. అందుకే ముందు పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ ముక్కలు, ఇందులో టెంక కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే స్టార్ ఫ్రూట్ కూడా వేసుకున్నాను నేను. పులుపు అది చాలా బాగుంటుంది. మేమైతే బాగా ఎక్కువ పులుపు తింటాము. నేను ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. అది కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో రుచికి సరిపడా కారం, అలాగే పచ్చిమిర్చి కూడా కలిపి వేసుకున్నాను. అది కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఓకే, ఇదిగో చూడండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఈ కర్రీని అయితే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వండుతున్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి క్యారేజ్ ఇవ్వాలి, అలాగే పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా క్యారేజ్ ఇవ్వాలి. టెంక చూసారా ఎంత బాగా ఉడికిందో. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు, అలాగే మీ దగ్గర ఉన్న మసాలాలు అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. చాలామంది ఇందులో జీడిపప్పు ఇవన్నీ కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. మనకి గ్రేవీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగో చూడండి ఎంత గ్రేవీగా ఉందో.
నేను చాలా వరకు గ్రేవీ కర్రీస్ ఇలా కుక్కర్లోనే వండుతాను. ఏంటి నచ్చిందా? ట్రై చేస్తారా? మీ ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఇలా చేసి పెట్టి వాళ్ళతో మార్కులు కూడా కొట్టేయచ్చు, అంత బాగుంటుంది కర్రీ అన్నమాట. అసలు మామిడికాయని ఇష్టపడని వారు ఎవరున్నారు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇష్టమే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. అసలు వేడి వేడి అన్నంతో కలుపుకుని తింటే ఆ టేస్టే వేరే లెవెల్. సరే ఫ్రెండ్స్, ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరికి thank you so much. Bye guys.